और ये से कोने फॉक्सलेट और ये ना और यार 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 मैं तो लगी बैठा हूं ये साइड से आ 점심은 편의점에 도착해 장� QRливо 저는 염소 하가고 Job Slovo 저선점 상품은 뭐 innig chanting 열심히 t 아 lagi <laughs> ini <Yeah. laughs> కార్తీక మాసం ప్రారంభమైంది ఎక్కడికక్కడ కార్తీక మాసం సందర్భంగా వివిధ పుణ్యక్షేత్రాల్లో కార్తీక మాస పూజలు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి అందులో భాగంగా ఎన్నో సంవత్సరాలుగా సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో నెల్లూరు గ్రామ దేవత విరుగాడమ్మ గుడి విరుగాడమ్మ పాదాల చెంత గణేష్ ఘాట్లో ఘనంగా మనం మహాకార్తీక దీపోత్సవం ఈ సంవత్సరం నవంబర్ ఐదో తారీఖు నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం ఇల్వాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో ఘనంగా జరుగుతాయి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి మహిళలతో శోభాయాత్ర ఆ మహిళలతో శోభాయాత్ర పూర్తయిన తర్వాత గంగాహరతి ఏదైతే కాశీ ప్రయాగ హరిద్వార్ అక్కడి నుంచి వచ్చినటువంటి ఆ యొక్క పూజారులు అవి వేద వేద మంత్రోచరణ మధ్య ఆ యొక్క గంగాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు గంగాహరతి తర్వాత నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి చూడ చక్కని శివాకృతి రూపంలో ఉంటుంది అనేక రకాల కార్యక్రమాలు జరుగుతాయి ఆ కార్యక్రమం అన్నింటినీ కూడా సింహపురి కార్తీక దీపోత్సవం తి వారు వివరిస్తారు కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలందరికీ మనం చేస్తూ ఉన్నా ఏదైతే నెల్లూరు జిల్లాలోనే ఇరుగాడమ్మ గుడి గ్రామదేవత ఆ యొక్క ఇరుగాడమ్మ గుడి వద్ద స్వర్ణలింగేశ్వర స్వామి శివాలయం మన చేత్తో మనమే అభిషేకం చేసుకునే అవకాశం మన ప్రాంతంలో చాలా తక్కువ ప్రాంతాల్లో ఉంటుంది అటు అలాంటిది నెల్లూరు నగరంలో నాకు తెలిసి మన చేత్తో మనమే స్వామివారిని అభిషేకం చేసుకునే అవకాశం గుడి వద్ద గణేష్ ఘాట్లో స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక దీపోత్సవం గొప్పతనం గురించి మీకు అందరికీ తెలుసు మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కుటుంబాలతో సహా ఐదో తారీఖు సాయంకాలం ఐదు గంటలకి నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి కుటుంబాలతో సహా నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గణేష్ ఘాట్ కి ఆ సింహపురి కార్తీక ఘనంగా ఆ యొక్క ఉత్సవాల్లో నిర్వహించుకోవాలని కోరుతున్నాను అందరికీ నమస్తే నేను డాక్టర్ వెన్నెల సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షురాలిని గత తొమ్మిది సంవత్సరాలుగా కార్తీక దీపో అనేది ఇరుగళ్ల పరమేశ్వరి అమ్మవారి పాదాలు చెందినటువంటి గణేష్ ఘాట్లో నిర్వహిస్తూ ఉన్నాము ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు స్వర్ణ భారత్ ట్రస్ట్ దీపా వెంకట గారు ఎంతో సహకారాన్ని అందిస్తూ ఉన్నారు ఈ సంవత్సరం నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి రోజున ఈ కార్తీక మహా దీపోత్సవం అనేది జరగనున్నది ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు జరుగుతాయి అలాగే స్వర్ణాల చెరువు మధ్యలో శివలింగే స్వర్ణలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు ఆ లింగం యొక్క విశేషత ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం స్వర్ణాల చెరువులో జలదీపాలు వదిలితే ప్రజలందరికీ ఎంతో పుణ్యం అలాగే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది కార్యక్రమాలు ఆ రోజు ముఖ్యంగా ఉదయం నుంచి గోపూజ తాత్కాలిక శివలింగ విగ్రహ ప్రతిష్ట కళ్యాణాలు జరుగుతాయి విశేషంగా సాయంత్రం గంగా హారతి అనేది జరుగుతుంది ఎక్కడో కాశీ ప్రయాగలో జరుగుతుంది అలాంటిది మన నెల్లూరులో మన స్వర్ణాల చెరువుకి గంగాహారతి ఇప్పిస్తారు అది ప్రయాగ నుంచి పూజార్లు విశేషంగా వస్తారు ఆ తర్వాత మన స్వహస్తాలతో మనం దీపాలను స్వర్ణాల చెరువులో వదులుకోవచ్చు దీప సామాగ్రి అంతా ఇక్కడే ఉచితంగా ఇస్తారు తర్వాత సచ్చిదానంద సరస్వతి స్వామిని వచ్చి వారి యొక్క ప్రవచనాన్ని మనకు అందిస్తారు అనంత శ్రీరామ్ గారు కూడా చేస్తున్నారు వారు కూడా మాట్లాడతారు తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా ఆహ్లాదంగా జరుగుతాయి నవంబర్ ఆరో తారీఖున అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి నుంచి విగ్రహాలు వస్తాయి అలాగే అక్కడి నుంచి పూజార్లు వచ్చి అక్కడ ఏ సాంప్రదాయం అయితే కొనసాగుతూ ఉందో అదే సాంప్రదాయంలో ఇక్కడ మన నెల్లూరు హిల్ చేత దంపతులుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేపిస్తారు అలాగే ఏడో తారీఖు సచ్చిదానంద సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా వార్షిక కుంభాభిషేకం అనేది మన స్వర్ణ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో జరగనున్నది ఈ కార్యక్రమాలన్నిటికీ పురప్రజలు విస్ చేసి ఘన విజయం చేయవలసిందిగా కోరుచున్నాము అలాగే శివుడి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాము నమస్తే